హలో అండి, welcome back to Geetha's Smart World. Vinayaka Chavithi రాబోతుంది కదా, వినాయక చవితి రోజు వినాయకుడికి గొడుగులు రెడీ చేద్దాము. ఇది వచ్చేసి ఫస్ట్ ఒక పేపర్ తీసుకుంటున్నాను, మామూలు పేపరేనండి. ఈ పేపర్ని ఈ విధంగా నాలుగు మడతలు పెట్టి మళ్ళీ ఇలా క్రాస్గా ఒక మడత పెట్టుకోవాలి. దీన్ని మళ్ళీ ఇంకో మడత కూడా పెట్టుకోవచ్చు, కాకపోతే పెద్దగా కావాలనుకుంటే పెటల్స్ లాగా వచ్చేది ఇలా మడిపేసి ఇక్కడ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఇలాగా రౌండ్గా ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఈ డ్రా చేసుకునే దాని వెంబడే ఈ పీస్ని కట్ చేసేసుకొని ఎక్స్ట్రా పీస్ అంతా కట్ చేసి తీసేయాలి. ఈ విధంగా కట్ చేసుకుందాం. ఇప్పుడు ఇదిగోండి ఇలాగా మనకి ఎయిట్ పెటల్స్ లాగా వస్తుందన్నమాట. ఇప్పుడు దీనికి ఒకవైపు నుంచి ఏదైనా సగానికి కట్ చేసుకోవాలి. తర్వాత ఒకదానిపైన ఇదిగోండి ఇలా ఒకదానిపైన ఒకటి ఇలా పెట్టేసుకోవాలి. అయితే ఇప్పుడు ఈ పేపర్ కాకుండా కొంచెం మనకి గొడుగుకి కొంచెం స్టిఫ్గా ఉండాలి కదా, ఇక్కడ నేను ఒక వెడ్డింగ్ కార్డు తీసుకున్నాను, పాత వెడ్డింగ్ కార్డు. దాన్ని కొంచెం స్టిఫ్గా ఉంటుంది కదా, అందుకని దాంతో తర్వాత మనం షాపింగ్కి వెళ్ళినప్పుడు శారీస్కి వాటికి అట్టపెట్టెలు ఇస్తూ ఉంటారు కదా, వాటితో కూడా చేసుకోవచ్చండి. కొంచెం మనకి పేపర్ అనేది మందంగా ఉంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు దీన్ని ఈ విధంగా ఈ విధంగా ఇట్లా పైకి అన్నీ కూడా పై వైపు వచ్చేటట్టుగా ఇలా మడతలు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇదిగోండి ఒక చోట కట్ చేసాను, ఇందాక పేపర్ ఎలాగైతే కట్ చేసామో అలాగా దీన్ని కూడా మధ్యలో వరకు ఇలా కట్ చేసేసి ఒకవైపు దాన్ని ఇలా కింద కొంచెం కట్ చేస్తున్నాను. ఒకదానిపైకి ఒకటి ఎక్కించినప్పుడు ఏంటంటే పక్కది కొంచెం కిందకి కనపడుతూ ఉంటుందన్నమాట. అందుకని అలా కింద వైపు కట్ చేసేసి కాస్త గమ్ అప్లై చేసేసి ఒకదానిపైన ఒకటి ఈ విధంగా అంటించేసుకోవాలి. నెక్స్ట్ థర్మాకోల్ బాల్స్ తీసుకుంటున్నాను. ఇక్కడ నేను వైట్ కలర్ థర్మాకోల్ బాల్స్ తీసుకున్నాను. మనం ఏదైనా తీసుకునేది ఒక సింగిల్ కలర్ బాల్ తీసుకుంటే సరిపోతుంది. మల్టీ కలర్ కన్నా కూడా అలా సింగిల్ కలర్ నీట్గా ఉంటుంది. ఈ విధంగా థర్మాకోల్ బాల్స్ని హాఫ్ హాఫ్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసిన వాటిని అంచులకి గ్లూ అప్లై చేసేసి ఇదిగోండి ఈ విధంగా చుట్టూ అంటించుకుంటూ వచ్చేసేయాలి. ఇలా గమ్ అప్లై చేసి అంచుల వరకు మాత్రమే అంటిస్తున్నాను. లేదు గొడుగు అంతా కూడా ఇలాగే మొత్తం థర్మాకోల్ బాల్స్ పెట్టేసి దానిపైన ఏదైనా వేరే కలర్ అప్లై చేసేసినా సరే అలా కూడా చేసుకోవచ్చండి. మన ఇష్టం, మన చాయిస్, ఎట్లయినా రెడీ చేసుకోవచ్చు. నేను అలా కాకుండా కొంచెం వేరుగా రెడీ చేస్తున్నాను. ఇదిగోండి ఇలా అంచు వరకు మాత్రమే థర్మాకోల్ బాల్స్ ఇలా అంటించేసేసి మధ్యలో మళ్ళీ ఒక చిన్నగా ఈ విధంగా ఇంకొక రో అంటించుకుంటున్నాను. మధ్యలో అంటించిన తర్వాత మిగతా పార్ట్ అంతా కూడా ఖాళీగా ఉంటుంది కదా మధ్యలో, ఆ ఖాళీగా ఉన్న ప్లేస్లో కుందన్స్ కానీ లేదంటే చెమ్కీలు కానీ మన ఇష్టం ఎట్లయినా అంటించుకోవచ్చు అండి. చిప్ మిర్రర్స్ కానీ అలా కూడా రెడీ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మధ్యలో రోకి తర్వాత చివరి రోకి మధ్యలో నేను ఇంకొక రోలో పెట్టుకుంటున్నానండి మళ్ళీ బాల్స్ పెట్టుకోవడానికి. ఇది ఈ విధంగా గమ్ అప్లై చేసేసి మళ్ళీ ఇంకొక రో ఇలా అంటించేసుకుంటున్నాను. మొత్తం అంటించేసిన తర్వాత ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది. దీన్ని కాస్త ఆరనిచ్చి ఆ తర్వాత ఇలాగా కుందన్స్ అంటించుకుంటున్నానండి. ఈ కుందన్స్ చుట్టూతా స్టోన్ చైన్ కానీ బీడ్స్ చైన్ కానీ అలాగే ఇంకా ప్రొలాంగ్ చేసుకుంటూ మనం ఇంకా ఎక్స్టెండ్ చేసుకోవచ్చు అనమాట, డెకరేట్ చేసుకోవచ్చు, అది మన చాయిస్. నేను ఇలా వదిలేస్తున్నానండి. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇవి కుందన్స్ తీసుకుంటున్నాను, పింక్ కలర్ కుందన్స్. దారం తీసుకొని దాన్ని ఇలాగా ఒక రెండు మడతల మీద కొంచెం పొడవు తీసుకుంటున్నాను, కొద్దిగా ఒక మన చేతి వేలు పొడవు అంతా తీసుకుంటున్నాను. తీసుకొని ఇలా కుందన్స్కి గమ్ అప్లై చేసేసి దాని మధ్యలో దారం పెడుతున్నానండి. రెండు కుందన్స్ కలిపి అంటిస్తున్నాను అనమాట, ఒకదానిపైన ఒకటి ఈ విధంగా పెడుతూ ఉన్నాను నేను. ఇదిగోండి ఇలాగా ఈ విధంగా రెడీ చేసుకున్న వాటిని ఇదిగోండి ఇలాగా ఈ విధంగా రెడీ అయిన తర్వాత ఇందాక మనం రెడీ చేసుకున్న గొడుగుకి ఈ మధ్యలో వంపు ఉంటుంది కదా, ఆ వంపు ప్లేస్లో ఇలా రెడీ చేసుకున్న దారాన్ని గమ్ముకు అతికిచ్చేస్తున్నాను అనమాట. పక్కన కింద వరకు ఏంటంటే మనకు అది కింద కుందని వరకు మాత్రమే కనబడేటట్టుగా పెట్టుకొని మిగతా దారాన్ని అంతా ఇలా అంటించేసుకోవాలి లోపల వైపుకి. ఇదిగోండి ఇలా ఉంటుంది అనమాట ఫినిషింగ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. తర్వాత ఒక పేపర్ తీసుకొని దాన్ని ఇలాగా ఒక స్టిక్ సహాయంతో ఇలా రోల్ చేసుకొని చివరి గమ్ అప్లై చేసేద్దాము. ఇప్పుడు ఈ స్టిక్ ఏంటంటే వైట్ పేపర్తో రెడీ చేసుకోవచ్చు, కలర్ పేపర్ ఏదైనా మన ఇష్టం అండి. నేను ఇక్కడ న్యూస్ పేపర్తో రెడీ చేసి దానికి ఇలాగా వైట్ పేపర్ చుడుతున్నానండి. లేదు కలర్ పేపర్ అయినా చుట్టుకోవచ్చు, లేదు కలర్ మనం మామూలుగా కలర్ అన్నా వేసుకోవచ్చు అనమాట. ఇలా రెడీ చేసుకున్న తర్వాత మనం ఇందాక రెడీ చేసుకున్న పైన గొడుగు ఉంటుంది కదా, దానికి దీన్ని అతికించేసుకోవాలండి. అయితే కింద బేస్ కోసం నేను ఇలా ఒక మూడు అట్టములు తీసుకున్నాను. దీనికి మధ్యలో ఈ విధంగా నిలబెట్టడం కోసం ఇలా హోల్ రెడీ చేస్తున్నాను. ఆ స్టిక్ నిలబెట్టాలి కదా మనం. ఇది కింద ఏంటంటే స్టాండ్ ఇలా నిలబెట్టడానికి వీలుగా లేకపోయినా పర్వాలేదు, మామూలుగా రెడీ చేసుకోవాలనుకుంటే అలా కూడా రెడీ చేయొచ్చండి. ఇప్పుడు ఇది రెడీ చేసిన ఈ అట్ట ముక్కలకి పేపర్ చుట్టేస్తున్నాను, మొత్తం కూడా వైట్ పేపర్తో ఇలా రోల్ చేసుకుంటున్నాను. పేపర్కి కూడా హోల్ పెట్టుకున్నాను, అటువైపు ఇటువైపు హోల్ కనబడేట్టు చేసి కార్డు బోర్డు మళ్ళీ ఇది వెడ్డింగ్ కార్డు పీస్ ఒకటి రౌండ్గా ఇలా తీసుకుంటున్నానండి. ఇలా రౌండ్ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. దీనికి మధ్యలో కొద్దిగా హోల్ వచ్చేటట్టు చూసుకోవాలన్నమాట. తర్వాత ఈ పేపర్కి వచ్చేసి పై వైపున సన్నగా స్లిట్స్లా కట్ చేసుకొని దానికి గమ్ అప్లై చేసేసి ఇలా అతికించేసుకోవాలి. ఈ విధంగా అంటించిన తర్వాత మనం పేపర్ ఉంది కదా, దానికి ఇలాగా అంచులకు వచ్చేసి గమ్ అప్లై చేసి ఈ విధంగా గొడుగుకి లోపల వైపు ఇలా స్టిక్ మీ స్టిక్లో నుంచి ఈ విధంగా పైన అంటించేస్తే కదలకుండా ఉంటుందండి. ఒకటి స్టిక్ అయితే ఏంటంటే ఊడిపోతుంది అనిపిస్తుంది. ఇలా పెట్టామంటే చాలా చక్కగా ఊడిపోకుండా నిలబడుతుంది అనమాట, అటు ఇటు పడిపోకుండా ఉంటుంది. ఇదిగోండి గొడుగు రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇంకొక గొడుగు చూపిస్తాను. అది వచ్చేసి మనం కార్డ్బోర్డ్ తీసుకోవాలి. రౌండ్గా మనకి ఎంత వెడల్పు కావాలి అనుకున్నది చూసుకొని దాన్ని బట్టి ఇలాగా కార్డ్బోర్డు ఒక టూ పీసెస్ తీసుకోవాలి. ఇప్పుడు ఒక పీస్కి ఇలా గమ్ అప్లై చేసేసి కలర్ పేపర్ అంటించుకోవాలి, లేదు కలర్ అయినా వేసుకోవచ్చు అండి, మన చాయిస్. ఈ విధంగా అంటించిన తర్వాత చుట్టూదంతా కూడా ఎక్స్ట్రా ఉన్నదంతా కూడా కట్ చేసి పక్కకు తీసేసేయాలి.
దీనికి ఇంకొక బొడ్డు ఉంది కదా, రెండో బొడ్డుకి ఇలా మధ్యలో హోల్ పెట్టుకోవాలండి. కరెక్ట్ సెంటర్లో హోల్ పెట్టుకొని ఈ రెండింటిని కూడా ఒకదాని మీద ఒకటి ఇలా పెట్టేసి అంటించేసుకోవాలి. అంచులు అంతా కూడా సమానంగా ఉన్నాయా లేదా ఒకసారి చూసుకొని ఎక్స్ట్రాస్ ఏమైనా ఉంటే కట్ చేసేసేయాలి. తర్వాత వచ్చేసి మనం గ్లిట్టర్ షీట్ ఉంటుంది కదా, ఆ గ్లిట్టర్ షీట్ని కావాల్సినంత వెడల్పు, ఇప్పుడు నేను ఇక్కడ స్కేల్ వెడల్పే తీసుకున్నానండి. అంత వెడల్పు ఇలా రెండు పీసులు స్ట్రైట్గా డ్రా చేసుకున్నాను లైను. వాటిని ఇలా రెండు పీసులు కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా కట్ చేసిన వాటికి ఏంటంటే మనకి అంచులు వచ్చేసి కొంచెం కట్ చేసినట్టుగా కావాలని చెప్పేసి మన ఇష్టం డిజైన్ ఎలా అయినా డ్రా చేసుకోవచ్చు. ఇక్కడ నేను వచ్చేసి ఈ విధంగా ఇదిగోండి ఇలాగా లైన్స్ డ్రా చేసుకొని ఆ డ్రా చేసిన వెంబటే సిజర్తో కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా ఇదిగోండి ఇలా కట్ చేసేస్తే కట్టర్తో కట్ చేసుకుంటున్నాను. కట్ చేసిన తర్వాత రెండు పేపర్లను కూడా ఇప్పుడు ఈ రెండింటిని ఒకదానికొకటి ఇదిగోండి ఇలా కలిపేసేసి పిన్ చేస్తున్నాను. గమ్ పెట్టైనా సరే పిన్ చేస్తే తొందరగా అయిపోతుంది కదా, గట్టిగా ఉంటుందని ఇలా పెట్టేసాను. ఈ విధంగా అంటించుకోవాల్సి ఉంటుంది. ఇదిగోండి ఇలాగా గ్లూ పెట్టేసుకుంటున్నాను. దీనికి ఇలా హార్డ్ గ్లూ పెట్టేసేసి ఫాస్ట్గా అంటుకుంటుందని చెప్పి ఈ గమ్ పెడుతున్నానండి. లేదు ఫెవికాల్ పెడితే కొంచెం టైం పడుతుంది అనమాట ఆరటానికి. ఈ విధంగా మొత్తం చుట్టూతో కూడా రోల్ చేసుకుంటూ వచ్చేసేయాలి ఇలాగా. ఇలా మొత్తం చివరి వరకు పెట్టేసిన తర్వాత ఇప్పుడు దీనిపైన నేను ఇక్కడ పిస్తా షెల్స్ తీసుకుంటున్నానండి. వీటికి వచ్చేసి నేను గోల్డ్ కలర్ వేసుకుంటున్నాను. కలర్ అనేది మన ఇష్టం ఎలా అయినా వేసుకోవచ్చు. నేను ఇక్కడ గోల్డ్ కలర్ అప్లై చేశాను. ఈ పిస్తా షెల్స్కి ఇలాగ గ్లూ అప్లై చేసేసి ఈ విధంగా ఒకదాని పక్కన ఒకటి ఇలా పేర్చుకుంటూ వచ్చేసేయాలి. కొద్ది కొద్దిగా గ్యాప్ ఇచ్చుకుంటూ ఈ విధంగా రెడీ చేసుకుని మధ్యలో కూడా పూలాగా రెడీ చేశాను. తర్వాత బ్లూ కలర్ కుందన్స్ అంటించుకుంటున్నానండి. ఈ విధంగా ఇలా మొత్తం కుందన్స్ అంటించేసుకుంటున్నాను. తర్వాత ఏంటంటే దీన్ని ఇంకా ఏదైనా డిజైన్ ఎక్స్టెండ్ చేసుకోవాలనుకున్నా చేసుకోవచ్చండి. ఇలా పేపర్ రోల్ చేసుకుంటున్నాను. ఇందాక ఫస్ట్ దానికి చూపించాను కదా స్లోగా, అందుకని వీటిని ఫాస్ట్గా పెట్టేశాను అనమాట. దీనికి తర్వాత వైట్ పేపర్ని రోల్ చేసుకున్నానండి. కలర్ అయినా వేసుకోవచ్చు, లేదంటే ఏదైనా లేస్ తీసుకొని ఇంకా కొంచెం గోల్డెన్ లేసెస్ కానీ కలర్ లేసెస్ కానీ చుట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు మధ్యలో వచ్చేసి నేను చిప్ మిర్రర్స్ అంటించుకున్నానండి. తర్వాత వచ్చేసి మొత్తం అంటించిన తర్వాత ఇప్పుడు స్టిక్ రెడీ అయింది కదా, దాన్ని సెంటర్లో ఈ విధంగా గ్లూ పెట్టేసి అంటించేసుకోవాలి.
లోపలికి ఎక్కువ మందం వెళ్ళదు కదండి, ఒక్క అట్ట ముక్క వారే కదా ఉంది. అందుకని దీనికి ఏంటంటే ఇంకొక చిన్న అట్ట ముక్క తీసుకొని ఈ విధంగా పెడుతున్నాను. కొంచెం మందంగా ఉన్నది పెట్టుకుంటే కొంచెం పక్క జరగకుండా దారం, సూది దారం తీసుకొని ఈ విధంగా ఏదైనా ఒక పూస కానీ ధర్మకోల్ బాల్ కానీ ఎక్కించుకుని దానికి ఇలా చిన్న పూసలు ఎక్కించుకుంటున్నాను నేను. ఇది అనేది మనకి మన చాయిస్ అండి, ఎట్లయినా రెడీ చేసుకోవచ్చు. ఇది కొంచెం చుట్టూతా కింద వేలాడేటట్టుగా కనపడటం కోసం ఇవి రెడీ చేసుకున్నాను. ఇలా వదిలేసి ఇలా అయినా ఉంచేసుకోవచ్చు, లేదు ఈ విధంగా ఇంకా డెకరేట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా చుట్టూతో కూడా కొద్ది కొద్దిగా గ్యాప్ తోటి
ఈ విధంగా పూసలు ఎక్కించుకుంటున్నాను. మన చాయిస్ అండి. మనం డెకరేషన్ అనేది ఇంకొంచెం పెంచుకుంటూ వెళ్ళొచ్చు, లేదు అక్కడితో చాలు అనుకుంటే ఆపేసుకోవచ్చు అనమాట. ఆ విధంగా ఇదిగోండి ఇలాగా చుట్టూతో కూడా ఇలా కిందకి వేలాడేటట్టుగా పెట్టాను అనమాట. ఇప్పుడు కొంచెం లుక్ బాగుంది కదా, ఈ విధంగా మనం రెడీ చేసుకోవచ్చు.
వినాయకుడికి ఇలా గొడుగు రెడీ చేయొచ్చండి. కింద స్టాండ్ పెట్టకపోయినా కానీ మామూలుగా మనం వెనకాల ఏదైనా పెట్టేసి సపోర్టు టూ వే ప్లాస్టర్ తోటి కూడా అంటించుకోవచ్చు అనమాట. అందుకే నేను ఈ విధంగా రెడీ చేశాను దీన్ని. కింద స్టాండ్ పెట్టకపోవడానికి కారణం అది. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి ఇక్కడ పేపర్ వచ్చేసి ఇది సేమ్ అండి, నేను వెడ్డింగ్ కార్డు తీసుకున్నాను. దాన్ని ఇలాగ చుట్టూ రౌండ్గా కట్ చేసేసుకున్నాను. మధ్యలోకి ఇలా హాఫ్ కట్ చేసుకుని కొంచెం ట్రయాంగిల్ టైప్లో ఇంకొక పీస్ తీసుకున్నాను అనమాట. ఇలా ఒకదానిపైన ఒకటి ఈ విధంగా ఎక్కించేసి అంటించేసుకోవాలి దీన్ని. ఇదిగోండి ఈ విధంగా గమ్ పెట్టేసి కొద్దిగా కొద్దిగా బాటు గమ్ పెట్టి ఇలా అంటించేసుకుంటే మనకి ఇలాగా కోన్ షేప్లో ఈ విధంగా వస్తుందన్నమాట. ఇప్పుడు దీన్ని దీనిపైన మనం డెకరేట్ చేసుకోవటం. ఇక్కడ నేను ఏంటంటే కలర్ అప్లై చేస్తున్నాను దీనికి. తర్వాత ఆరెంజ్ కలర్ వేస్తున్నాను. గ్రీన్ కలర్ వేసిన తర్వాత దీనిపైన ఆరెంజ్, మధ్యలో వచ్చేసి గోల్డ్ కలర్ వేసుకుంటున్నాను. కలర్స్ మన చాయిస్ అండి, అట్లయినా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న దానికి దీనిపైన కూడా ఇంకా వైట్ కలర్తోనో గోల్డ్ కలర్తోనో డిజైన్స్, ముగ్గులు అలా రకరకాలు వేసుకోవచ్చు అండి. ఇక్కడ ఊలు తీసుకొని చేతికి ఈ విధంగా ఒక థర్టీ టైమ్స్ ఇలా రోల్ చేసుకొని దీన్ని ఇలాగ ముడి వేసేసి సెంటర్లో పాంపాం బాల్స్ రెడీ చేసుకుంటున్నానండి. ఇలా బాల్స్ రెడీ చేసుకోవడానికి ఇట్లా పై వైపున కింద వైపున ఈ విధంగా కట్ చేసేసి ఎక్స్ట్రాస్ ఉన్నాయి అంతా కూడా కట్ చేసుకుంటూ చిన్న బాల్ రెడీ చేసుకోవాలి. టూ సైడ్స్ ఇదిగోండి ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఎక్స్ట్రాస్ ఉన్నాయన్నీ కట్ చేసుకుంటూ రౌండ్గా మనకి చిన్ని బాల్ వచ్చే విధంగా రెడీ చేసుకోవాలన్నమాట. ఇలా చేతుల్లో పెట్టి ఇలా మళ్ళీ రుద్దుకుంటూ చేసుకుంటే బాల్ త్వరగా వస్తుందన్నమాట. తర్వాత లాస్ట్కి వచ్చేసి ఇదిగోండి బాల్స్ మనకి ఎన్ని అవసరమో అని రెడీ చేసుకున్నాను. నెక్స్ట్ గ్రీన్ కలర్ ఊలు తీసుకొని ఇలా నాలుగు వేళ్ళకి చుట్టుకుంటున్నానండి. ఇలా ఒక twenty to twenty thirty times అలా రోల్ చేసుకోవచ్చు. మనకి ఎంత సైజ్ కావాలి అనుకున్న దాన్ని బట్టి, చిన్నగా కావాలనుకుంటే తక్కువ టైమ్స్ రోల్ చేసుకోవాలి, ఎక్కువ కొంచెం ఒత్తుగా కావాలనుకుంటే ఎక్కువ సార్లు. ఇలా రోల్ చేసుకున్న దానికి ఆరెంజ్ కలర్ తోటి ఇలా చుట్టుకుంటూ ముళ్ళు వేసేస్తున్నానండి పై వైపున. అయితే ఏంటంటే గ్రీన్ కలరు తాడు కొంచెం ఊలు కొంచెం పై వైపుకి అంచు వచ్చే విధంగా అట్టు పెట్టుకున్నాను అనమాట నేను. ఎందుకంటే అది కింద అతికించుకోవడానికి కావాలి కదా అని అలా పెట్టేసుకున్నాను కొద్దిగా. లేదు లేని వాళ్ళు ఏంటంటే ఎక్స్ట్రా మూడు వేసుకోవచ్చు అనమాట, సన్న పీస్ మూడు కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి ఇలాగే ఇవి కూడా రెడీ చేసుకున్న తర్వాత ఇక్కడ కింద మనకి స్టిక్కర్ రెడీ చేసుకుంటున్నాను ఇప్పుడు. ఇలా పేపర్ న్యూస్ పేపర్ రోల్ చేసేసి సేమ్ ప్రాసెస్ దానికి మళ్ళీ వైట్ పేపర్ అంటించేసుకుంటున్నాను. తర్వాత మనకి ఇప్పుడు రెడీ అయిన గొడుగుకి ఏంటంటే లోపల వైపున ఇందాక రెడీ చేసుకున్న ఊల్ తోటి రెడీ చేసుకున్న టెసల్స్, తర్వాత పాంపం బాల్స్ ఉన్నాయి కదా, వాటిని ఇట్లాగా కొద్ది కొద్దిగా గ్యాప్ ఇస్తూ ఇదిగోండి ఫస్ట్ గ్రీన్ కలర్వి ఇలా కుచ్చులన్నీ అంటించేసుకున్నాను. తర్వాత మధ్యలో గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్లో ఈ బాల్స్ అంటించుకోవాలండి. వీటికి ఏంటంటే ఊలు తీసుకొని మనకి అతికించడం కోసం కొంచెం పొడవుగా ఉండాలి కదా దారంలాగా ఊలు, అందుకని తగిలించుకోవటం కోసం ఇలా ముడి వేసేసుకొని కొంచెం పొడవుగా కాస్త ఇలా పొడవుగా అట్టు పెట్టేసుకొని దాంతో అంటించేసుకోవచ్చు అండి లోపలికి. లేదు ఆ బాల్ని కింద కనపడేట్టుగా అట్లా అంటించుకున్నా సరిపోతుంది. నేను కొంచెం అతికినట్టుగా కాకుండా ఉండాలని అలా రెడీ చేశాను. తర్వాత స్టిక్కి వచ్చేసి పైన కొంచెం స్లిట్లా కట్ చేసి ఇలాగ గమ్ అప్లై చేసేసి అంటించేసుకొని సేమ్ ప్రాసెస్ అండి. ఇట్లా అలా ఒట్టిగా పెడితే ఏంటంటే పక్కకి అటు ఇటు బెండ్ అవుతుంది అనమాట గొడుగు. అలా బెండ్ అవ్వకుండా ఉండటం కోసం ఈ విధంగా మళ్ళీ ఇంకొక చిన్న కార్డ్బోర్డు ముక్క ఇలా కట్ చేసేసుకొని దానికి హోల్ పెట్టుకొని అంచులకి గ్లూ అప్లై చేసేసి దీనికి లోపల వైపు నుంచి ఇదిగోండి ఇలాగ తగిలించేసుకుంటే చక్కగా గొడుగు అనేది కదలకుండా ఉంటుందన్నమాట, ఊగకుండా ఉంటుంది. మనం ఆ గొడుగుల మీద పూలతోటి ఇంకేదైనా డెకరేట్ చేసినా కానీ పడిపోకుండా ఉంటుందండి ఇలా పెట్టుకుంటే కనుక. ఇదిగోండి మొత్తం గొడుగు రెడీ అయిపోయింది. దీనికి ఏంటంటే కింద వైపు నేను ఇలాగా క్యాప్ పెడుతున్నాను నిలబెట్టడానికండి. మామూలుగా అలా వదిలేసినా పర్వాలేదు, లేదా క్యాప్లో ఇలా అంటించేసుకొని ఇంకా స్టిఫ్గా ఉండదనమాట. దానికోసం ఏంటంటే లోపల కార్డ్బోర్డ్ని ఒక మూడు నాలుగు పొరలు ఇలా మధ్యలో కట్ చేసుకొని లోపల వైపు ఇన్సర్ట్ చేసుకోవాలన్నమాట. ఇలా గమ్ అప్లై చేసేసి కింద క్యాప్ లోపల వైపు అంటించుకుంటే నిలబడటానికి బాగుంటుందండి. అది నిలబడటానికి సపోర్ట్గా ఉంటుందన్నమాట. అందుకోసమని ఇలాగ కార్డ్బోర్డులు ఒక మూడు పీసులు పెడితే సరిపోతుందండి. ఇలాగా కొంచెం మందం పీసులు కదా, మూడు పీసులు పెడితే ఇదిగోండి ఇలా నిలబడుతుంది అనమాట, చక్కగా పడిపోకుండా ఉంటుంది. లేదు మామూలుగానే రెడీ చేసుకోవచ్చు, మన ఇష్టం. ఇదిగోండి గొడుగు రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి ఇలాగా కార్డ్బోర్డే, ఇది వెడ్డింగ్ కార్డే మడిపి చూపిస్తున్నాను నేను. ఇలా వెడ్డింగ్ కార్డ్ని ఇదిగోండి ఈ విధంగా మడుపుకుంటున్నాను. నాలుగు మడతలు పెట్టిన తర్వాత ఇలా క్రాస్గా మడత పెట్టేస్తున్నాను. ఇంకా చిన్నగా కావాలనుకుంటే దీన్ని ఇంకొక మడత కూడా వేయొచ్చండి. దీన్ని మధ్యకి మడిపితే ఏంటంటే చిన్న చిన్నగా వస్తాయి. అవసరం లేదు అనుకుంటే కనుక ఇలాగే వదిలేసేయచ్చు. ఇలా లోపల వైపుకి ఇదిగోండి ఈ విధంగా లైన్ డ్రా చేసుకోవాలి.
ఇలా లైన్ డ్రా చేసుకున్న వెంబడే ఇలా కట్ చేసేసుకుంటే మనకి ఇది లోపల వైపుకి కనిపిస్తుంది అనమాట. ఇదిగోండి అలా ఫోల్డ్ చేసి కూడా రెడీ చేసుకోవచ్చు. కాకపోతే నేను ఈ విధంగా రెడీ చేసుకుంటున్నాను ఇక్కడికి. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేస్తే ఇదిగోండి ఇలా ఉంటుందన్నమాట. అయితే ఇప్పుడు దీనికి ఏంటంటే మధ్యలోకి ఇదిగోండి ఇలా కట్ చేసి ఒకదానిపైకి ఒకటి ఈ విధంగా ఎక్కించేసుకుంటే మనకి గొడుగులా రెడీ అయిపోతుంది అనమాట. ఇప్పుడు దీనికి ఇదిగోండి గమ్ అప్లై చేసేసి ఇలా అంటించేసుకున్నాను. అంటించుకున్న తర్వాత ఈ అంచులన్నీ ఏంటంటే మనం మామూలుగా మడిపాం కదా, కొంచెం ఇదిగోండి ఇలాగ పట్టుకొని స్టిఫ్గా ఇలా లాగితే అంచులు అంటే అది మధ్యలో వచ్చే అంచులన్నీ కూడా ఇలా పైకి కనపడతాయి అనమాట. ఇలా గమ్ము చుట్టూతో కూడా కొంచెం వెడల్పు మీద ఇలా అంటించుకోవాలండి. అంటించుకున్న దాన్ని ఒకసారి వేలుతో అలా స్ప్రెడ్ చేసి ఇదిగోండి ఈ విధంగా అంచు అంతా కూడా ఇలాగ రెడీ చేసుకోవాలి గమ్ అప్లై చేసి. తర్వాత వచ్చేసి ఇదిగోండి ఇలాగా చెమ్కీలు తీసుకుంటున్నాను. ఇవి వీటిని ఏంటంటే ఇలా గమ్ అప్లై చేసిన దాని వైపు ఇలాగ కిందకి పెట్టి ఇలా ప్రెస్ చేస్తే ఆ గమ్ముకి ఈ చెమ్కీలన్నీ అంటుకుంటాయండి. ఇదిగోండి ఈ విధంగా మొత్తం చుట్టూతో ఇలా తిప్పుకుంటూ గమ్ ఎక్కడైతే మనం అప్లై చేసామో ఆ ప్లేస్ అంతా ఇలాగ అంటుకుంటాయి అన్నమాట. తర్వాత ఇంకొకరు ఇప్పుడు ఎంత వెడల్పు అయితే గమ్ అప్లై చేసామో అంత వెడల్పు గమ్ అప్లై చేసి ఇక్కడ ఇంకొక కలర్ చిమ్కీలు తీసుకొని ఇలా అంటించుకుంటున్నాను. ఇది అయిన తర్వాత ఇదిగోండి ఇక్కడ కొంచెం గమ్ అప్లై చేసి మళ్ళీ బ్లూ కలర్ కూడా అంటిస్తున్నాను. ఇలా బ్లూ కలర్ అయిపోయిన తర్వాత దీనికి మధ్యలో మళ్ళీ సెంటర్లో వచ్చేసి ఇంకొక కలరు. అయితే గమ్ము దేనికి దానికి విడిగా రాసుకుంటూ గమ్ము ఇట్లా అప్లై చేస్తూ చెమ్కీలు అంటించుకోవాలండి. అలా కాకుండా మొత్తం గమ్ము అప్లై చేసేసి అంటించుకుంటే పక్కన కూడా అంటుకొని మనకి ఇట్లా కరెక్ట్గా లైన్స్ సరిగా రావండి. అందుకని కొద్ది కొద్దిగా గమ్ అప్లై చేసుకుంటూ ఏ కలర్కి ఆ కలర్ రెడీ చేసుకోవాలి. తర్వాత ఇలా స్టిక్ రెడీ చేసుకుంటున్నాను. సేమ్ ప్రాసెస్ అండి. స్టిక్ రెడీ చేసుకుని దానికి కలర్ వేసుకోవడము, వైట్ కలర్ పేపర్తో రెడీ చేసుకోవడము, లేదంటే వైట్ కలర్ పేపర్ ఫోల్డ్ చేసి రోల్ చేసుకోవడం, ఎలా అయినా చేసుకోవచ్చు. దీనికి గమ్ అప్లై చేసి ఇలాగా సేమ్ ప్రాసెస్ స్టిక్ అంటించేసుకోవటం. ఇలా కొంచెం మళ్ళీ కార్డ్బోర్డ్ ఇలా తీసుకొని అంచులకి గమ్ అప్లై చేసేసి దీనికి తగిలించేస్తూ ఉన్నాను. ఇదిగోండి ఇలా రెడీ అయిపోయింది. అయితే ఇప్పుడు ఇక్కడ మనకి అంచులు వచ్చాయి కదా చివర్లకి, వీటికి ఏంటంటే చిన్నగా పూసలు కానీ ఏవైనా హ్యాంగ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను థర్మాకోల్ బాల్స్ అంటిస్తున్నాను లోపల వైపుకి. ఇంకా అంతకుమించి ఎక్స్ట్రా ఏం డెకరేట్ చేయట్లేదండి, సింపుల్గా అయిపోతుంది అనమాట. ఇదిగోండి ఇలా అయిపోయింది సింపుల్గా. గొడుగు చాలా బాగుంది కదా. మీరు కూడా తప్పకుండా ఈ గొడుగుల్ని వినాయక చవితికి రెడీ చేసి వినాయకుడిని అలంకరించండి. గీతాస్ తెలుగు స్టోరీస్ అనే ఛానల్ ఉందండి నాది ఇంకొకటి. ఆ ఛానల్ని కూడా ఒకసారి విజిట్ చేసి స్టోరీస్ కనుక నచ్చినట్టయితే మీరు తప్పకుండా ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.